బాబా గారి ముక్త అనుగ్రహించిన అమృతతుల్య వచనాలు ఓవీలు ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు చాలా త్యాగాలు చేశారు. చేసి రాయి చేయటం వల్లే బాబా గారు వారికి అనుగ్రహించారు. నాకు తెలుసు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఆ గ్రంథం రాశారు, ఎన్ని ఇబ్బందులు పడుతూ ఆ బాబా గారు ఓవీలు రాశారు. నేను ప్రత్యక్షంగా తెలుసు. ఇద్దరు సాధకులు శ్రీమతి సింధు గారు, శ్రీదేవి గారు, నేను దగ్గరగా ఉంటాం కాబట్టి కష్ట సుఖాలన్నీ తెలుసు. ఇబ్బందులు పడుతూ రాశారు, చాలా ఇబ్బందులు పడుతూ. అందుకే అందుకే చెప్పడం జరిగింది, ఎవరైతే రాసిస్తారో వాళ్ళకి బాబా గారి డబ్బులతో చెరో కొంత పుస్తకాలు గ్రంథాల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క గ్రంథం వంద రూపాయలు పడింది, ఇరవై వేల రూపాయలు అచ్చంగా ఇరవై ఇరవై ఎనిమిది వందల పుస్తక గ్రంథాలు ఇరవై వేలు బాబా డబ్బులు. వాళ్ళు అట్ట అచ్చు తప్పు పడింది, దాన్ని సరి చేయడం కోసం వెయ్యి రూపాయలు అడిగారు. తప్పు మిస్టేక్ వాళ్ళదే, కానీ వెయ్యి రూపాయలు వద్దన్న సరే నేనే ఇస్తానని చెప్పి ఆ వెయ్యి రూపాయలు నేను ఇవ్వడం జరిగిన రూపాయలు ఈ గ్రంథాలు వెచ్చించి ఇరవై వేలు బాబా గారి డబ్బులతో చేయడం జరిగింది. ఈ సాధన వెనక ఏ గృహస్థురాలు చేసినా ఇంట్లో పనులు చేసుకుంటూ భర్తని, ఇంట్లో అత్త మామూలు వాళ్ళని, పిల్లల్ని సమాధానం చేయడం చాలా కష్టం, సామాన్య విషయం కాదు. అందుకే వీళ్ళు మాదేవం సార్ అంటున్నారు. ఎస్పెషల్గా ప్రతి ఇల్లాలకి వారి భర్త సహకారం ఉంటేనే సాధ్యపడుతుంది, అదర్వైజ్ ఇది సాధ్యపడదు. ఏ భార్యకైనా భర్త సహకారం లేదే ఈ భర్త కూడా భార్య సహకారం ఉంటే భర్త కూడా ఇలాంటి సాధన చేయలేదు. అందుకని ఫస్ట్ డేనే అప్పుడే చెప్పేటప్పుడే చెప్పడం జరిగింది, మీ మీ భర్తల చేతే గ్రంథావిష్కరణ చేయించడం జరుగుతుంది అని. దాని మధ్యలో ఎవరిని తీసుకొద్దాం అనుకున్నా ఏందో చాలా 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 జరిగిపోయింది, ఏది కార్యరూపం దాల్చలేదు. చివరికి ఉగాది అనుకున్నాం, ఉగాదికి వాళ్ళు కుదరదు అన్నారు, శ్రీరామ అన్నారు, శ్రీరామకేమో మాకు అవకాశం కుదరలేదన్నారు. గురువారం అనుకున్నాం, దానికి కుదరలేదు. చివరికి బాబా గారు ఈ సప్తాహ పారాయణ సందర్భంగా చివరి రోజు చేయడం బాబా గారి సంకల్పం అయింది కాబట్టి ఇక్కడ మనం చేయించడం జరిగింది. దట్టు ఇంకో గొప్ప ముఖ్య విషయం ఏంటంటే, ఇంకెక్కడన్నా పెడితే మన రామకృష్ణ గారు రారు, మన నాగరాజు గారు కూడా ఇద్దరు రారు, నేను బతిలాడినా ఇద్దరు రారు. అందువల్ల బాబా గారు చేసిన ఏర్పాటు ఇది. వాళ్ళ వాళ్ళ గృహాలు చేస్తే వాళ్ళు ఉంటారు. నాకు చాలా సంతోషం వేసింది ఎప్పుడైతే మనం ఈ నిర్ణయం తీసుకున్నామో. ఈ పారాయణ అంటే పోయిన గురువారం నిర్ణయించుకున్నాం ఎక్కడ చేద్దాం ఏంటంటే అప్పుడు కూడా మా డిసిషన్ అవ్వలేదు. పోయిన గురువారం సాయంత్రం ఇచ్చారు గ్రంథాలు, సత్సంగ గ్రంథాలు చేద్దాం అనుకుంటే కుదరలేదు. కానీ ఇద్దరు రారు, ఏం చేయాలి? అది అసంతృప్తిగా మిగిలిపోతాం. కానీ ఇచ్చిన మాట తప్పకూడదు. బాబా గారి సాక్షిగా బాబా గారి సమక్షంలో ఏ మాట ఇచ్చినా అది తప్పడానికి అవకాశం బాబా తప్పనివ్వరు, నియమాన్ని పాటిస్తారు బాబా గారు. అలానే ప్రదేశం మారినా కూడా అన్నట్టుగానే సింధ గారికి వారి శ్రీవారు రామకృష్ణ గారి చేతుల మీదుగా, దేవి గారికి వారి శ్రీవారు నాగరాజు గారి చేతుల మీదుగానే గ్రంథావిష్కరణ చేయించడం బాబా గారు జరిగింది. ఇది బాబా సంకల్పం, మన ఎవరు అందరి మాత్రమే.
వారి వారి భర్త సహకారంతోనే వారి కుటుంబం ఈ సహకారం వారికి సహకరించి ఇద్దరు సాధువులు సహకరించి ఈ సాధన చేయడానికి తోడ్పడినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, సొంత గారికి, వారి శ్రీవారి రామకృష్ణ గారికి, దేవ గారికి, వారి శ్రీవారి నాగరాజు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ వారి కుటుంబ సభ్యులకి వారి అందరికీ కూడా బాబా గారి అనుగ్రహాశీస్సులు ఎప్పుడూ ఉండాలని, బాబా గారు వారందరికీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలు ప్రసాదించి ఈ ఇద్దరు సాధుల కుటుంబాన్ని సదా సర్వదా బాబా గారు సంరక్షిస్తూ వారికి అఖండ ఆనందాన్ని బాబా గారు ప్రసాదించమని మన నూతన శ్రీ షిరిడి సాయి సత్సంగ బృందం తరపున బాబా గారి దివ్య పాత్రను ప్రార్థిస్తూ ఈ ఇరువురు కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీ షిరిడి సాయి అనుగ్రహం ప్రాప్తి వస్తూ తదాస్తు. అందరూ సహకరించి ఈ గ్రంథావిష్కరణ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మనందరి తరపున కూడా బాబా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
Right person. Right person.
మరొకసారి రామకృష్ణ గారికి, నాగరాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాబా గారి అనుగ్రహాశీస్సులు ఎప్పుడు ఉండాలని, మీరందరూ చక్కగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఐశ్వర్యాభివృద్ధి చెందుతూ బాబా గారి సేవకి మీరు కూడా మీ వంతు సహకారం అందిస్తూ తోడ్పడాలని బాబా గారిని ప్రార్థిస్తూ సదా సర్వదా సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శ్రీ షిరిడి సాయి పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం.